Praise lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులుగా ఉన్నారు. మనల్ని ఎప్పుడు కూడాను మన వెంట, మన వెనకతల, మన ముందు కూడా కొంతమంది మనం డిస్కరేజ్ చేసేవాళ్ళు, మనల్ని బాధ పెట్టేవాళ్ళు, సూటిపోటు ఆడి సూటిపోట్లు మాట్లాడేవారు, నువ్వు ఏదైనా చేస్తానంటే ఎందుకురా నీకు అనేవారు, మనం ఏదైనా చేయాలనుకుంటే ఎందుకురా నీకు అనేవాళ్ళు. ఇలా మన ప్రతి విషయంలో కూడా మనకి వెనక్కి లాగే వ్యక్తులు చాలామంది ఉంటారండి. అనవసరంగా నీ మీద గుర్తుతూనే చెప్పుడు మాటలు చెప్పుకొని లేనిపోని మాట్లాడి ఇలా చాలా వ్యక్తులు, చాలా రకరకాల వ్యక్తులు మన చుట్టుపక్కల ఉంటుంటారండి. అయినప్పటికీ కూడా మనం ధైర్యం తెచ్చుకొని ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఇంకొక వాక్యం చెప్తుంది. మూడో వచనం, యెహోవా నీకే నాకు కేడముగాను, నీవే నాకు ఆశ్రయం దుర్గముగాను, నా తల ఎత్తువాడుగా ఉన్నావు. సో అయినప్పటికీ కూడా క్రైస్తవ జీవితం ఏంటంటే కత్తి మీద సాము లాంటిదండి. ముళ్ళ బాటలో నడిచారు, ముళ్ళ బాటలో నడిచే ఒక రహదారి లాంటిదండి క్రైస్తవ జీవితం. సో మనం ఎన్ని ఉన్నప్పటికీ, నీ చుట్టుపక్కల డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నప్పటికీ, నిన్ను పట్టుకొని వెనక్కి లాగేవారు ఉన్నప్పటికీ, నిన్ను సూటిపోటి మాట్లాడేవారు ఉన్నప్పటికీ కూడాను మనం లోకంలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా సహజం. అవి ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలండి? దేవుడి పైన పూర్తి విశ్వాసంతో ముందుకు మనం వెళ్ళిపోతే సర్వము కూడా సరళమైపోతాయంటండి. ము ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటి ఉండాలంటే దేవుడి పైన విశ్వాసం. So he can he can relieve, he can resolve any type of problem. ఆ బిలీఫ్ మనకుంటే మనం ముందుకు వెళ్ళిపోతాం, నో ప్రాబ్లం, ఏం కాదు. ప్రతిరోజు వాక్యం చదువుకోండి, ప్రార్థన చేసుకోండి, వాక్యానుసారంగా ముందుకు వెళ్ళండి. సర్వము కూడా ఆయన చిత్తానుసారంగా మన జీవితంలో జరుగుతాయి. గొప్ప గొప్ప కార్యాలు మనం చూస్తాం. వాటిని పది మందికి కూడా మనం బహుగా విస్తారంగా అన్డౌటెడ్గా చెప్తాం. అదే సాక్ష్యం. వాటన్నిటిని కూడా ఈ ఈ లోక జనులందరూ కూడా చూసి, ఓహో ఇంత మహిమ ఉందా, యేసుప్రభు వారంటే ఈయన, ఆహా అయితే ఇదేదో మనం కూడా ఈ టేస్ట్ ఏదో మనం కూడా చూడాలి అనేది వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది. సో అటువంటి ప్రార్థనా జీవితం, అటువంటి భక్తి జీవితం, అటువంటి ఆయన పైన డిపెండ్ అయ్యే మనస్తత్వం మనందరం కలిగి ఉండాలని నజరేతుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord.